హలో అండి, ఇది మాత్రం సూపర్ రెసిపీ, చాలా బాగుంటుంది. ఈ చలికాలంలో తీసుకోవాల్సింది ప్రతి ఒక్కరూ కూడా, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తీసుకోవాల్సిన రెసిపీ అనమాట ఇది. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా అల్లం తీసుకోండి. అల్లం ఫ్రెష్గా ఉన్నది తీసుకోండి, గట్టిగా ఉండాలి ముక్క, అలా చూసుకోండి. చూసుకొని 250 గ్రాములు తీసుకోండి. ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను చూడండి. ఇలాంటి ముక్కలు ఉంటే తీసేసేయండి, ఇలాంటి ముక్కలు పనికిరావు. అంటే పుచ్చులు కానీ పక్క సైడ్ కొంచెం మచ్చ రావడం కానీ ఉంటాయి కదండి, అలాంటివి కూడా తీసేసి మట్టి లేకుండా బాగా కడగండి. అస్సలు మట్టి అనేది ఉండకూడదు, ఎందుకంటే పైన ఉన్న పొట్టు తీయవసరం లేదు దీనికి, ఈ రెసిపీకి. అందుకని బాగా మట్టి లేకుండా కడిగిన తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేశారు కదా, ఇలా కట్ చేసిన తర్వాత ఇందులో ఒక కప్పు పాలు పోసుకోవాలి. పాలంటే మీ ఇంట్లో ఏ పాలు వాడితే అయ్యే పోసుకోండి, ప్యాకెట్ పాలైనా పర్వాలేదు. కాకపోతే మరిగించిన తర్వాత చల్లారిన తర్వాత పాలు పోయండి, పచ్చి పాలు పోయొద్దు, పచ్చి పాలు పనికిరావు. అలా పోసిన తర్వాత అంటే 250 గ్రాములకి ఒక కప్పు పాలైతే సరిపోతాయి. నేను గిన్నెతో పోసాను కదండి ఆ పాలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేయండి, కొద్దిగా హైలో పెట్టండి. ఇప్పుడు మనకి పాలు మరుగుతున్నాయి అనుకున్నప్పుడు వెంటనే సిమ్లో పెట్టేసేయండి, అస్సలు హైలో ఇప్పుడు పెట్టద్దు, ఎందుకు అంటే పాలు విరుగుతాయి, అందుకని చెప్తున్నానండి. నేనైతే మంట అంటే కొంచెం పాలు మరుగుతున్నాయి అనుకున్నప్పుడు సిమ్లో పెట్టేశాను. అప్పటి నుంచి మనం కలుపుకుంటూ ఉండాలి, కొంచెం కొంచెం, మరీ ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా కలిపేసి ఇంకా అలా సిమ్లో పెట్టేసేయండి. అదే ఉడుకుతూ ఉంటుంది. అలా ఉడుకుతూ ఉన్నప్పుడు నాటు ఉసిరికాయలండి, చిన్నగా ఉంటాయి చూసారా, నాటు అంటే చిన్నవి. ఆ చిన్న ఉసిరికాయలు 5 ఉసిరికాయలు తీసుకొని కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసి అవి ఇందులో వేసుకోండి. హెల్త్కి చాలా మంచిదండి ఇవి. మనం తినడం వలన పిల్లలు అస్సలు తినరు కదా, అలాంటప్పుడు ఇలా చేసి పెట్టినా కానీ వాళ్ళకి లోపలికి అంటే శరీరంలోకి వెళ్ళుద్ది, ఏదో ఒక రూపంలో వెళ్ళుద్ది. అందుకని ఇప్పుడు బాగా పాలన్నీ ఎగిరిపోయేలాగా మీరు అలా సిమ్లో పెట్టి ఉంచండి, హైలో పెట్టద్దు, సిమ్లోనే పెట్టండి. బాగా మరిగాయి అంటే ఆ అల్లం పాలు ఉసిరికాయ ముక్కలు బాగా మరిగిపోయి కలర్ కూడా మనకు కొద్దిగా చేంజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఇంకా పూర్తిగా ఇంకిపోయింది అనుకున్నప్పుడు స్టవ్ కట్టేసి చల్లార పెట్టుకోండి. ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా అయినప్పుడు స్టవ్ కట్టేసేయండి. ఇంకా నేను కట్టేసాను ఇప్పుడు స్టవ్ అయితే. కానీ గుర్తుపెట్టుకోండి, మొత్తం సిమ్లోనే చేసుకోవాలి, హైలో చేయకూడదు ఈ రెసిపీ మాత్రం. చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకోండి, తీసుకొని అందులో వేసుకోండి. మొత్తం వేసేసేయండి మిక్సీ జార్లో. అంటే పెద్ద జార్ అయితే ఒకేసారి పడతాయి. అలా వేసేసిన తర్వాత బాదం పప్పు ఒక 12 తీసుకోండి, అందులో వేసేసేయండి, డైరెక్ట్గా వేసేసేయండి. పైన ఉన్న తొక్కేం తీయనవసరం లేదు. కొబ్బరి ఎండు కొబ్బరి కాదు, పచ్చి కొబ్బరి కాదండి, కాస్త అటు ఇటుగా ఉన్న కొబ్బరి ఒక గుప్పెడు తీసుకొని అందులో వేయండి. ఇప్పుడు గసగసాలు ఒక చిన్న స్పూన్ వేసుకోండి. నీళ్ళు అన్నది అస్సలు తగలకుండా మీరు మిక్సీ పట్టుకొని వచ్చేసేయండి. ఒకవేళ మెత్తగా నలగకపోతే కొద్దిగా పాలే వేయండి, కానీ నీళ్ళు అన్నది అసలు తగలనివ్వద్దు. ఓకే కదండి. ఇలా అంటే నేనైతే బాగా మెత్తగా పట్టుకొని వచ్చాను, నీళ్ళు అన్నది పోయకుండా, పాలు కూడా పోయలేదు, నేనైతే బాగా మెత్తగా పట్టుకొని వచ్చాను అంతే. ఇప్పుడు కళాయి పెట్టుకోండి, స్టవ్ ఆన్ చేసుకోండి, స్టవ్ హైలో పెట్టండి. ఇప్పుడు పెట్టి 2 పెద్ద స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి బాగా కాగింది అనుకున్నప్పుడు మన మిక్సీలో ఉంది కదండి పేస్టు, అది తీసుకొచ్చి ఈ నెయ్యి బాండీలో వేసేసేయండి. రోజుకి ఒక్కటి తిన్న 100 ఏళ్ళ ఆరోగ్యం మన సొంతం అవుతుందండి. ఇది పాతకాలం మన అమ్మమ్మలు నానమ్మలు చేసుకున్నదనమాట. ఇప్పుడైతే ఇలాంటివి ఏమి వంటలు రావట్లేదండి, చాలా కొత్త కొత్త వంటలు వస్తున్నాయి. ఇది పాతది బెస్ట్, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు హైలో పెట్టుకొని మనం వేసుకున్న దాన్ని మొత్తం బాగా పచ్చి వాసన పోయేంత వరకు మీరు బాగా కలపండి. అడుగు అంటుకుంటూ ఉంటుందండి, ఏం పర్వాలేదు, పాలు వేసాం కాబట్టి మనం తిప్పుతూ ఉంటే అంతగా ఏమీ అంటుకోదు. అల్లంలో ఉన్న పచ్చివాసన మొత్తం పోయేంత వరకు మనం కలపాలి. కొంచెం గట్టి పడుద్ది అనమాట మనం కలుపుతూ ఉంటే. ఆ మధ్యలో మీరేం చేయాలంటే మళ్ళీ ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. దీనికి మొత్తం 5 స్పూన్లు నెయ్యి పడుతుందండి. ఫస్ట్ 2 స్పూన్లు వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ ఒక 2 స్పూన్లు వేసాము, తర్వాత 1 స్పూన్ పడుతుంది అంతే. ఇప్పుడు వేసిన తర్వాత మళ్ళీ బాగా కలపండి. కొంచెం మందం గిన్నె పెట్టుకున్నారనుకోండి, ఆ మాత్రం అడుగు కూడా అంటదు. ఇప్పుడు కొద్దిగా బాగా దగ్గరికి అయింది అనుకున్నప్పుడు పాల పొడి ఒక చిన్న కప్పు వేసుకోండి. పాల పొడి వేయడం వలన ఈ రెసిపీకి చాలా రుచి డబల్ అవుతుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పాలపొడి ఖచ్చితంగా వేయండి, వేస్తే నిజంగా చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర పాలపొడి లేదనుకోండి, ఇంకా పాలు పోసారు కదా ఆల్రెడీ, ఇంకా వదిలేసేయండి. ఉంటే రుచి చాలా బాగుంటుంది అంతే. పంచదార మీ రుచిని బట్టి పంచదార వేసుకోండి. నేనైతే ఒక కప్పు వేసాను, నాకైతే కొద్దిగా తక్కువ అనిపించింది. మీకు ఇంకా కొంచెం తీగ కావాలి అనుకుంటే ఇంకొక కప్పు వేసుకోండి, రుచి కరెక్ట్గా ఉంటుందన్నమాట. నాకైతే కొద్దిగా తగ్గింది కానీ పర్వాలేదు. ఇప్పుడు కొద్దిగా మనకి పలచబడుద్ది, ఎందుకంటే పాలపొడును పంచదార పడింది కాబట్టి మనకి ఇందాకంత గట్టిగా ఉండదు, కొద్దిగా పలచగా అవుతుంది. ఇప్పుడు మళ్ళీ మనం ఒక్క స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నేను మీకు చెప్పాను కదండి 5 స్పూన్లు నెయ్యి పడుతుందని, ఇదే లాస్ట్ స్పూన్ అనమాట. ఇప్పుడు ఇది వేసిన తర్వాత ఒకసారి బాగా ఫాస్ట్గా కలపండి, ఎందుకంటే మన నెయ్యి అంతా వెళ్ళి ఇంకా అడుగు అంటుకోకుండా ఉండడం కోసం.
ఇలా మనం కలుపుతూ ఉంటే మనకి గట్టి పడిపోద్ది. ఇందాక ఎలా గట్టిగా అయ్యిందండి పంచదార వేయకముందు, అంతకన్నా గట్టిగా రావాలి మనకు. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. అంటే మనం తిప్పుతూ ఉంటే మన గరిటికి ఆ ముద్ద అన్నది వచ్చేయాలి. నాకు కొద్దిగా అడుగు అంటుకుంది చూసారు కదా, ఇలా ముద్ద మనకి వచ్చేసేయాలండి. ఇప్పుడు చిన్న ప్లేట్కి నెయ్యి రాసుకోండి. నెయ్యి రాసుకొని ఈ మొత్తం ఆ ప్లేట్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ మొత్తం నీట్గా స్పూన్తో అంటుకునేలాగా చేసేసేయండి. ఇది చల్లారడానికి ఒక అరగంట టైమే తీసుకుంటుంది. ఫ్రిడ్జ్లో ఏం పెట్టవసరం లేదండి. బయట పెట్టుకుంటే అరగంటలోపు మీకు చల్లగా అయిపోతుంది అనమాట. ఇది తినడం చాలా ఈజీ అండి. రోజుకు ఒక్క ముక్క తీసుకొని తిన్నా కానీ దగ్గు, జలుబు, ఆ తర్వాత మోకాల నొప్పులు, ఈ చలికాలం పట్టేసే నొప్పులు, ఆస్తమా ఉన్న వాళ్ళు, ఏమీ లేని వాళ్ళు, నార్మల్ వాళ్ళు అయినప్పటికీ కూడా రోజుకొక్కటి తీసుకున్నా చాలా ఆరోగ్యంగా ఉంటారండి. ముందు గొంతులో కిచకిచ అంటూ ఉంటుంది చూసారా, అది తలనొప్పి, ఈ చలికాలం వచ్చే తలనొప్పి మరి ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అది అన్నిటికీ సొల్యూషన్ ఏంటంటే ఒకే ఒక్క ముక్క తీసుకొని తినడమేనండి. అరగంట తర్వాత ఇలా ఉంటుంది. చల్లగా అయిపోయిన తర్వాత మనకు అసలు అంటుకోను కూడా అంటుకోదు. ఇంకో ప్లేట్లోకి మీరు తీసేసుకొని కాస్త కొంచెం గట్టిగా కొట్టారంటే ఆ ప్లేట్లో నుంచి విడిపోతుంది. విడిపోయి మన చేతికి అసలు అంటుకోదండి, ఈజీగా బయటకు వచ్చేస్తుంది. మీరు ఇలా కావాలంటే ఇలా పెట్టుకోవచ్చు, ముక్కలకు కావాలంటే ముక్కలు కూడా కోసుకొని పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. చూసారు కదా, ఆ ప్లేట్కి అసలు ఏం అంటుకోలేదు, నెయ్యి రాసాం కాబట్టి. ఇప్పుడు నేను పూర్తిగా చేతిలో పట్టుకొని చూపిస్తాను చూడండి మీకు. ఈ విధంగా ఉంటుంది మనకి. ఇదిగోండి ఇలా వచ్చింది. నేనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను, మీరు ఇలా కూడా చేసుకోవచ్చు, ఎలా అయినా పర్వాలేదు. కాకపోతే ఒకరోజే బయట ఉంటుందండి, తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. రోజుకు ఒకటి తినండి, అందరూ తినండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. లైక్, షేర్ కూడా చేయండి. ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. నేను ఇప్పుడు ముక్క చేసి చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. వెంటనే తింటారు. నేనైతే వెంటనే తిన్నాను, చాలా బాగుందండి. కొంచెం స్వీట్ తగ్గింది అంతే, అది మీరు ఇంకొక కప్పు వేసుకుంటే సరిపోద్ది. ఇంకా అవసరం అనుకుంటే నల్ల మిరియాల పొడి కూడా ఇందులో వేసుకోవచ్చు, ఒక స్పూన్ వరకు.